Nandyal municipal commissioner, Nandyal municipal teacher B C Hussain Nandyal మున్సిపాలిటీలో పనిచేస్తూ పీఎఫ్ అకౌంట్ కలిగి ఉన్నాను. నా పీఎఫ్ విషయంపై నేను పది రోజుల క్రితం కమిషనర్ని కలవడం జరిగింది. అందుకు నాలుగు రోజుల్లో సమాధానం ఇస్తానని చెప్పారు. కానీ నేను పది రోజుల తర్వాత పాఠశాల భోజన విరామ సమయంలో నాకు ఆర్టీఐ ఇవ్వాల్సిన సమాధానం కొరకు వెళితే మున్సిపల్ అధికారి, కమిషనర్ కలవాలని చాలా నిర్లక్ష్యం సమాధానం ఇస్తున్నారు. అకౌంటెంట్, కమిషనర్పై స్టేట్ ఆర్టీఐ కమిషనర్కి తెలియజేయడం జరిగింది. కానీ మున్సిపల్కు సంబంధించి పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు డబ్బులు, పీఎఫ్ నిధులు ఎక్కడికెళ్లాయి, ఆ డబ్బులు మాకు ఇవ్వమని అడిగితే ఎన్ని నిబంధన పెడుతున్నారు. ఉదయం లేచిన నుండి పాఠశాలకెళ్లి పాఠాలు చెబుతున్నాము. కానీ మున్సిపల్ అధికారులు మాత్రం ఉపాధ్యాయులపై చిన్నచూపు చూడడం చాలా దారుణమని, కనీసం సమాచారం ఇవ్వమని అడిగినా కూడా సమాచారం ఇవ్వడం లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మా సమస్యను పరిష్కార మార్గం చేసే విధంగా చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎంటీఎఫ్ కార్యవర్గ సభ్యులు ఆనంద్, దేవేంద్ర, రవికుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయుల యొక్క పిఎఫ్ సంబంధించి అనేక మార్లు కలిసాము. కలెక్టర్ గారికి కూడా మనము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద మున్సిపల్ ఆఫీస్ వారు ఎటువంటి స్పందన చూపించలేదు. అందుకు గాను నేను బీసీ హుసేన్ సాబ్ మున్సిపల్ హై స్కూల్ టెక్కే నుంచి ఆర్టీఐ యాక్ట్ను వేయడం జరిగింది. దాని మీద వాళ్ళు సరైన స్పందన రాకపోతే మరియు కమిషనర్ గారిని కలచడం జరిగింది. కమిషనర్ గారు వాళ్ళు యొక్క ప్రతిని మాకు ఇవ్వడం జరిగింది. ఈ ప్రతిని చూసి నేను ఆర్టీ యాక్ట్ ప్రకారము పేజీకి రెండు రూపాయలు గాను పది పేజీలకు ఇరవై రూపాయలు కట్టడం జరిగింది. దాని యొక్క కాపీ కూడా నేను చూపిస్తున్నాను. మేము యాక్చువల్గా టీచర్లు మన ఎంతో కష్టార్జితంతో దాచుకున్న డబ్బు ఇది. దీనికి కోటి యాభై లక్షలు గాను ఎనభై లక్షల రూపాయలు మాత్రమే తెలుతున్నాయి. దీనికి సంబంధించి ఈ ఆర్టీ యాక్ట్ అడిగినా కూడా రమ్య మేడం గారు స్పందన సరిగా లేదు. ఆమె కమిషనర్ కలవండి, కమిషనర్ కలవండి అంటున్నారు. కమిషనర్ గారు బిజీ ఉంటారు. మేము స్కూల్ ఇడిచి రావాలంటే చాలా టైం పడుతుంది. మనకు బయటకు పంప రావడానికి టైం దొరకదు. ప్రతిసారి వచ్చినప్పుడు ఇప్పుడు కూడా వచ్చాము, ఆయన టెలికాన్ఫరెన్స్లో ఉన్నారు. ఇంకా మేడం ఏమంటా స్పందన సరిగా లేదు. కాబట్టి ఈ విషయం మేము మేము తదుపరి మన యొక్క కార్యాచరణ ప్రణాళిక నెక్స్ట్ ఆర్టీఐ కమిషనర్ గారు కూడా కలవడం జరుగుతుంది. మేము మూడు నెలలకు ఆడడం జరిగింది దీని మీద. అయినా ఎటువంటి స్పందన రాలేదు కాబట్టి ఆర్టీఐ కమిషనర్తో మన యొక్క ప్రపోజల్స్ పంపడం జరుగుతుంది. అది పత్రిక మన ఉపాధ్యాయుల తరఫున అందరి తరఫున నేను పత్రిక మీడియాకు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు దేవేంద్ర, టౌను ఏపీఎంటీఎఫ్ టౌన్ ప్రెసిడెంట్ని. మేము పిఎఫ్ సంబంధించి చాలాసార్లు గత మూడు సంవత్సరాల నుంచి కమిషనర్ సార్ని కలుస్తున్నాము. సరైన స్పందన ఇవ్వడం లేదని గమనించి మళ్ళీ మళ్ళీ ఒకసారి హుసేన్ సార్ గారు ఈ పిఎఫ్ సంబంధించి ఆర్టీ యాక్ట్ అడిగినారు. మొదటిసారి అడిగితే వాళ్ళు ఆఫీస్కి వచ్చి చూసుకోమని చెప్పినారు. సరైనటువంటి సమాధానం ఇవ్వలేదు. రెండోసారి కూడా మళ్ళీ కమిషనర్ గారికి ఆర్టీ యాక్ట్ ద్వారా తెలియజేస్తే ఆ తర్వాత కమిషనర్ గారు ఆ అకౌంట్ సెక్షన్లో మీకు సంబంధించిన సమాచారము ఆ, పది పేజీల దాకా ఉంటుంది, దాన్ని మీరు అమౌంట్ పే చేసుకొని తీసుకోవచ్చని ఆ, ఈ మెసేజ్ ఆర్టీఐ ఆర్టీ యాక్ట్కి సంబంధించి సమాధానం ఇవ్వడం జరిగింది. ఆ విషయమే మేము గత పది రోజుల కిందటనే ఆ, రెండు రూపాయలు ఆ, చొప్పున పది పేజీలకు ఇరవై రూపాయలు చలన కట్టి మేడం గారికి ఇస్తే మేడం గారు దానికి సంబంధించి మళ్ళీ కమిషనర్ గారు కలవండి అని చెప్పి ఆ, తాత్సారం చేస్తున్నారు. సరైనటువంటి స్పందన ఇవ్వడం లేదు. ఆ కమిషనర్ సారు చూస్తే బై- బిజీగా ఉండడం అదొకటి మాకు ఇబ్బందికరంగా ఉంది. మా యొక్క డబ్బులు కష్టార్జితం ఎన్నో సంవత్సరాల నుంచి దాచుకున్నటువంటి డబ్బుల్ని మాకు ఇవ్వని కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కాబట్టి దీని మీద తొందరగా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. సార్కు ఆర్టీ యాక్ట్కి సంబంధించి సరైన సమాధానం లేకపోవడంతో ఆయన ఫర్దర్గా మా మా అమరావతిలో ఉన్నటువంటి కమిషనరేట్ ఆర్టీఐ కమిషనరేట్కి ఫర్దర్గా పోవాలని సార్ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి త్వరగా స- సమస్య పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.